This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్వాకం వల్ల రద్దు చేసిన లక్ష ఇరవై ఐదు వేల మంది వితంతు పింఛన్లను కూటమి ప్రభుత్వం పునరుద్ధరణ చేసి నిధులు మంజూరు చేయడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సుపరిపాలన తొలి అడుగులో భాగంగా మంత్రి అచ్చెన్న అన్నవరం గ్రామాన్ని విచ్చేసి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభతో కలిసి వెలంపేటలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం పనితీరుపై మహిళలను అడిగి సుపరిపాలనకు సంబంధించిన కరపత్రాలను అందజేశారు. అనంతరం హరిహర కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే సత్యప్రభ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు గత రాక్షస పాలనను గద్దెదించి అభివృద్ధి, సంక్షేమం చేసే కూటమికి అధికారం ఇచ్చారని, తొలి ఏడాదిలోనే ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తుంటే జగన్ రెడ్డికి భయం ఏర్పడి రాష్ట్రంలో అలజడులు సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ప్రారంభించే ఉచిత బస్సు పథకం జిల్లాకే కాకుండా రాష్ట్రమంతా తిరిగేందుకు మంత్రి లోకేష్ పుణ్యమేనని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో పెట్టడానికి పారిశ్రామికవేత్తలు రావడానికి భయపడుతున్నారని, అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు భరోసాతో రావడానికి చొరవ చూపిస్తున్నారని తెలిపారు. అంతేకాక గత ప్రభుత్వ నిర్వాకం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమం అమలు చేస్తుంటే కనీసం ప్రతిపక్ష హోదా లేని వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తీసుకున్నారు. ఎన్ని అవస్థలు గురి చేశారో నేను మీకు చెప్పవలసిన అవసరం లేదు. అందులో బాధితులు మన నేత, దివంగత నేత వరుపుల రాజా గారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వరుపుల రాజా గారి మీద కక్ష కట్టి ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఎన్నో రోజులు కనీసం ఇంటికి, నియోజకవర్గానికి చేరకుండా ఎన్ని అవస్థలు పడ్డారో మనందరం కూడా సజీవమైనటువంటి సాక్షులుగా చూసిన విషయం గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టిన పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ.
నందమూరి తారక రామారావు గారు పుట్టిన పార్టీ, ప్రజల యొక్క హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీని మీరేమీ చెయ్యలేరని చాలాసార్లు నేను జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఆ రోజున్న పరిస్థితులు చూస్తే ఏమవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామా రామని అందరం కూడా భయపడినటువంటి రోజులు కూడా మనం చూసాం. నేను ఎనభై రెండు రోజులు జైలుకి వెళ్ళి మా ఊరు వెళ్తున్న సందర్భంలో వెంకట వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనంకి వచ్చాను. చాలా మంది నా అభిమానులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. నా దగ్గరికి రావాలంటే భయం, నాతో ఫోటో తీయించుకోవాలంటే భయం. ఎవరైనా దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటే తెల్లారిసరికి పోలీసులు కేసులు, అటువంటి పరిస్థితి. సార్లు మనం అధికారంలో ఉన్నాం, చాలాసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఎప్పుడు ప్రజల పక్షానే మనం పనిచేసిన విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అధికారం ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి పనులు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే కార్యక్రమం మనం చేశాం. కానీ దురదృష్టవశాత్తు మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక్క అవకాశం అని చెప్పి ఒక దుర్మార్గమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చాడు. నేను తప్పు పట్టడం లేదు. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి పనిచేయాలి, రాష్ట్రంలో అన్ని వర్గాల శ్రేయస్సు గురించి పనిచేయాలి. కానీ ఆ వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒకే విషయాన్ని ఎంచుకున్నాడు. ఈ రాష్ట్రానికి నేనే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అనునిత్యం పనిచేసి ఈ రాష్ట్రాన్ని తగలబెట్టిన విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఎక్కువ నష్టపోయినటువంటి పార్టీ మన పార్టీ, మన కార్యకర్తలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ, ఈ దేశంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కేడర్ కానీ నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీకి లేరు. ఈ పార్టీకి ఇబ్బంది పెట్టాలంటే, ఈ పార్టీ లేకుండా చేయాలంటే అందరి అభిమాన నాయకురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరుడు నవీన్ గారు మీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున పర్యవేక్షకులుగా పనిచేస్తున్నటువంటి సార్లు మనం అధికారంలో ఉన్నాం, చాలాసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఎప్పుడు ప్రజల పక్షానే మనం పనిచేసిన విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అధికారం ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి పనులు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే కార్యక్రమం మనం చేశాం. కానీ దురదృష్టవశాత్తు మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక్క అవకాశం అని చెప్పి ఒక దుర్మార్గమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చాడు. నేను తప్పు పట్టడం లేదు. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి పనిచేయాలి, రాష్ట్రంలో అన్ని వర్గాల శ్రేయస్సు గురించి పనిచేయాలి. కానీ ఆ వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒకే విషయాన్ని ఎంచుకున్నాడు. ఈ రాష్ట్రానికి నేనే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అనునిత్యం పనిచేసి ఈ రాష్ట్రాన్ని తగలబెట్టిన విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఎక్కువ నష్టపోయినటువంటి పార్టీ మన పార్టీ, మన కార్యకర్తలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ, ఈ దేశంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కేడర్ కానీ నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీకి లేరు. ఈ పార్టీకి ఇబ్బంది పెట్టాలంటే, ఈ పార్టీ లేకుండా చేయాలంటే ఆశ తీసుకున్నారు. ఎన్ని అవస్థలు గురి చేశారో నేను మీకు చెప్పవలసిన అవసరం లేదు. అందులో బాధితుడు మన నేత, దివంగత నేత వరుపుల రాజా గారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వరుపుల రాజా గారి మీద కక్ష కట్టి ఆయనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఎన్నో రోజులు కనీసం ఇంటికి, నియోజకవర్గానికి చేరకుండా ఎన్ని అవస్థలు పడ్డారో మనందరం కూడా సజీవమైనటువంటి సాక్షులుగా చూసిన విషయం గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టిన పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ప్రజల యొక్క హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీని మీరేమీ చెయ్యలేరని చాలాసార్లు నేను జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఆ రోజున్న పరిస్థితులు చూస్తే ఏమవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామా రామని అందరం కూడా భయపడినటువంటి రోజులు కూడా మనం చూసాం. నేను ఎనభై రెండు రోజులు జైలుకి వెళ్ళి మా ఊరు వెళ్తున్న సందర్భంలో వెంకట వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనంకి వచ్చాను. చాలా మంది నా అభిమానులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. నా దగ్గరికి రావాలంటే భయం, నాతో ఫోటో తీయించుకోవాలంటే భయం. ఎవరైనా దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటే తెల్లారిసరికి పోలీసులు కేసులు, అటువంటి పరిస్థితి.
మీలాంటి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మీలాంటి పెద్దల సహాయ సహకారాలు మాకు అవసరం చాలా. ఎందుకంటే ఎంతో వెనుకబడిపోయిన నియోజకవర్గం మన ప్రత్తిపాడు నియోజకవర్గం. ఈరోజు ఇంత విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ కార్యక్రమాని కోసం ఇచ్చేయడం అనేది నిజంగా ఈ సందర్భంగా నా ప్రత్యేక నా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ పోరాటం, మీ స్ఫూర్తి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చూపించిన తెగువ పోరాటం అనేది నిజంగా మాలాంటి ఇప్పుడిప్పుడే వస్తున్న మాలాంటి వారందరికీ ఒక ఇన్స్పిరేషన్. మీ అడుగుజాడలో మేము మరింతగా ముందుకు వెళ్ళాలి, మీ సహాయ సహకారాలు ఎప్పుడూ మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత పాలనలో పూర్తిగా ధ్వంసమైపోయిన రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మన గౌరవ ప్రధాని మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకువెళ్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఎంత మన కూటమి మీలాంటి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మీలాంటి పెద్దల సహాయ సహకారాలు మాకు అవసరం చాలా. ఎందుకంటే ఎంతో వెనుకబడిపోయిన నియోజకవర్గం మన ప్రత్తిపాడు నియోజకవర్గం. ఈరోజు ఇంత విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ కార్యక్రమాని కోసం ఇచ్చేయడం అనేది నిజంగా ఈ సందర్భంగా నా ప్రత్యేక నా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ పోరాటం, మీ స్ఫూర్తి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చూపించిన తెగువ, పోరాటం అన్నది నిజంగా మాలాంటి ఇప్పుడిప్పుడే వస్తున్న మాలాంటి వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్. మీ అడుగుజాడలో మేము మరింతగా ముందుకు వెళ్ళాలి. మీ సహాయ సహకారాలు ఎప్పుడూ మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత పాలనలో పూర్తిగా ధ్వంసమైపోయిన రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మన గౌరవ ప్రధాని మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకువెళ్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఎంత మన కూటమి